అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన సోదరా సోదరీమణులారా, కడుపు నొప్పి అనేది పెద్దల నుండి చిన్నవారి వరకు అందరినీ ఇబ్బంది పెట్టే సాధారణ సమస్య. మనలో చాలామంది తమ జీవితంలో ఎప్పుడో ఒకసారి ఈ సమస్యను ఎదుర్కొని ఉంటారు. కొన్నిసార్లు ఇది సాధారణంగా అనిపించినా కడుపు నొప్పి అనేక కారణాల వల్ల సంభవించవచ్చు. ఈరోజు మనం కడుపు నొప్పి గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం, దాని కారణాలను అర్థం చేసుకుందాం మరియు ఇంట్లోనే చేయగలిగే ఒక ఆధ్యాత్మిక ఒక్కటి మందును కూడా పంచుకుందాం. కడుపు నొప్పి ఎందుకు వస్తుంది? మలబద్ధకం, గ్యాస్, అతిగా ఆహారం తినడం, ఒత్తిడి, క్రిమిరోగాలు, ఆహారంతో పాటు ఎక్కువ చల్లని నీరు తాగే అలవాటు, ఆకలి లేనప్పుడు ఆహారం తినడం లేదా మనకు అలవాటు లేని ఆహారం తినడం వంటివి కడుపు నొప్పికి కారణం కావచ్చు. కొన్నిసార్లు ఆహారం సరిగా జీర్ణం కాకపోవడం లేదా మన జీవనశైలిలో మార్పుల వల్ల ఇలాంటి సమస్యలు తలెత్తవచ్చు. మన రోజువారీ జీవితంలో ఆహార అలవాట్లు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఉదాహరణకు నూనెలో వేయించిన ఆహారం లేదా మసాలా ఎక్కువగా ఉన్న ఆహారం తినడం కొందరిలో కడుపు నొప్పిని కలిగించవచ్చు. అలాగే ఆహారం తిన్న వెంటనే ఎక్కువ చల్లని నీరు తాగడం జీర్ణక్రియను దెబ్బతీస్తుంది. మానసిక ఒత్తిడి కూడా కడుపు నొప్పికి ఒక కారణం. ఒత్తిడి, ఆందోళన లేదా మనసు యొక్క అశాంతి మన శరీరాన్ని, ముఖ్యంగా జీర్ణ వ్యవస్థను ప్రభావితం చేస్తాయి. అప్పుడప్పుడు వచ్చే కడుపు నొప్పిని సాధారణంగా భావించకూడదు. కొన్నిసార్లు ఇది ఇతర తీవ్రమైన వ్యాధుల లక్షణంగా ఉండవచ్చు. అపెండిసైటిస్, కడుపులో పుండ్లు లేదా జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఇతర వ్యాధులు మొదట కడుపు నొప్పిగా కనిపించవచ్చు. కాబట్టి నొప్పి నిరంతరంగా ఉంటే లేదా తీవ్రమైతే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించడం చాలా అవసరం. అల్లా అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. ఇప్పుడు కడుపు నొప్పికి ఇంట్లోనే చేయగలిగే ఒక ఆధ్యాత్మిక ఒక్కటి మందును పంచుకుంటాను. వందో ఇది చాలా సులభమైనది. అయితే ఖురాన్ యొక్క గొప్పతనం వల్ల ఇన్షా అల్లాహ్ ఇది ఫలవంతంగా ఉంటుంది. మొదట ఒక చిటికెడు రాతి ఉప్పు తీసుకోండి. సాధారణ ఉప్పు కాదు, రాతి ఉప్పే కావాలి. దీనిని బాగా పొడి చేయండి. పొడిచేసిన ఉప్పుపై మీకు తెలిసిన ఏదైనా ఒక సలవాత్ను మూడుసార్లు చదవండి. ఉదాహరణకు సల్లల్లాహు అలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనే సలవాత్. నబీ సాహబ్ను మనసులో స్మరిస్తూ ఈ ఉప్పుపై ఊదండి. తర్వాత పవిత్ర ఖురాన్లోని సూరత్ కౌసర్ను మూడుసార్లు చదవండి. ఈ సూరా చాలా చిన్నది మరియు అందరికీ తెలిసినది. ఇన్నా అతైనాకల్ కౌసర్ ఫసల్లి లిరబ్బిక వనహర్ ఇన్న షానియక హువలప్తర్. ఈ సూరాను మూడుసార్లు చదివి ఉప్పుపై ఊదండి. ఆ తర్వాత మళ్లీ మూడుసార్లు సలవాత్ చదివి ఉప్పుపై ఊదండి.
ఈ మంత్రించిన ఉప్పు ఇన్షా అల్లా ఖురాన్ యొక్క గొప్పతనం వల్ల కడుపు నొప్పిని తగ్గించడానికి సహాయపడుతుంది. ఇది ఒక చిన్న ఆధ్యాత్మిక పరిహారం, కానీ ఖురాన్ యొక్క శక్తిపై నమ్మకమున్నవారికి ఇది గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. మన జీవితంలో అన్ని సమస్యలకు, శరీరానికి మరియు మనసుకు ఓదార్పునిచ్చేది అల్లాహ్ యొక్క కరుణ. కాబట్టి ఎల్లప్పుడూ అల్లాహ్ను ప్రార్థించండి, ఆయన మార్గదర్శనాన్ని కోరండి. ఖురాన్ చదవడం మరియు సలవాత్ చెప్పడం మన మనసుకు మరియు శరీరానికి శాంతినిస్తుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్ని రోగాల నుండి మనకు ఆరోగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.